అందరికీ నా బెస్ట్ విషయం తెలుపుతున్నాను. ఎక్కువసేపు మాట్లాడనండి, మీరు మీ ప్రోగ్రామ్స్, మీ పిల్లల ప్రోగ్రామ్ కోసం ఎదురు చూస్తున్నారు, నాకు అర్థమైంది. జస్ట్ మా తరపున కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. అందరు మహిళలు రాష్ట్రానికి, దేశానికి దోహదపడుతూ అభివృద్ధిలో దోహదపడుతున్న మహిళా మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లల విషయంకి వచ్చేసరికి cell phone, present cell phone culture చాలా దారుణంగా ఉంది. పిల్లలు సెల్ ఫోన్కు బానిసలైపోయి వాటి వల్ల డబ్బులు పోగొట్టుకోవడం కానీ, ఎక్కువ ఎక్కువ డబ్బులు పోగొట్టుకోవడం కానీ, లేనిపోని గేమ్స్ ఆడి వాళ్ళ హెల్త్కు ఇష్యూస్ తెచ్చుకోవడం కానీ. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, నిన్న అయితే ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి వచ్చింది పోలీస్ స్టేషన్కు. సాఫ్ట్వేర్ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చింది. విన్నాడమ్మా, ఒక్కసారి వినండి ఏం చెప్తున్నాను. సాఫ్ట్వేర్ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఆ అమ్మాయి IT employee, బెంగళూరులో పనిచేస్తుంది. ఆ అమ్మాయికి ఒక గ్రూప్ క్రియేట్ అయింది. గ్రూప్లో ఫస్ట్ 1000 వేస్తే వెంటబడే ఒక 10 సెకండ్స్లో 1500 వేశారు. మళ్ళా చూద్దామని మళ్ళీ 3000 వేసిందంట గ్రూప్లో. మళ్ళీ 3600 వేశారు. ఓహో ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి IT చదివే అమ్మాయి అలా ఫస్ట్ మళ్ళీ తర్వాత 5000 వేసింది. లేదండి మళ్ళీ మీరు ఇంకొక 10,000 వేస్తే అది ఇది కలిపేస్తారని మళ్ళీ 10,000 వేసింది. మళ్ళీ లేదండి మళ్ళా ఇంకొక 20,000 వేయాలండి, కలిపి మళ్ళీ మీకు అన్నీ ఇస్తారండి, ఏం లేదు కావాలంటే మీరు గ్రూప్లో ఉండే సభ్యులు, అది గ్రూప్ అనమాట, ఆ గ్రూప్లో ఉండే సభ్యులందరికీ ఫోన్ చేసి అనుకోండి అంటే వాళ్ళను అంతా గ్రూప్ సభ్యులంతా ఎవరు వాళ్ళే, ఎవరైతే ఉన్నారో గ్రూప్ సభ్యులు వాళ్ళే, మాకు వచ్చాయండి డబ్బులు వచ్చాయని చెప్తే అలా ఎంత డబ్బులు వేసిందంటే 6,90,000 రూపాయల వరకు వేసింది వాళ్ళకు. IT employee, ఏదో ఇల్లిటరేట్ చదువుకోని వాళ్ళు కాదు, IT employee. స్టేషన్కి వచ్చారు. నిన్ననే జరిగింది, నిన్న ఉదయం జరిగింది, సాయంత్రం ఈవినింగ్ స్టేషన్కి వచ్చారు. సార్ ఇట్లా పోయింది సార్. ఇప్పుడు ఏమంటున్నారమ్మా, ఇప్పుడు కూడా వాళ్ళు ఆన్లైన్లోనే ఉన్నారు, లైవ్లో మాట్లాడమంటే మాట్లాడుతున్నారు. ఒక 7 లక్షలు వేస్తే మిగతా ఇస్తామంటున్నారు. మరి వేయచ్చు కదమ్మా, అది మళ్ళీ మిగతా అది కూడా తీసుకోండి అని చెప్పాను నేను సలహా. ఎందుకంటే వాస్తవంగా నాకు ఉక్రోషం, కోపం వస్తుంది. ఒక 20-30 సార్లు డబ్బులు వేస్తే మిగతా ఇస్తాం, డబ్బులు వేస్తే మిగతా ఇస్తాం అంటున్నా కానీ ఈ అమ్మాయి IT అమ్మాయి చదువుకొని కూడా ఇంత మూర్ఖంగా వ్యవహరించిందని నాకు కోపం సార్. 2 మంత్స్గా ఒక 20-30 సార్లు డబ్బులు వేస్తూనే ఉంది, ఇస్తామంటున్నారు, వేస్తూనే ఉంది. నేను గ్రూప్లో మెంబర్స్ అందరితో మాట్లాడినాను సార్, వాళ్ళకి వచ్చాయని చెప్పాను సార్, అందుకే నేను వేసాను సార్ అని. మరి సింపుల్గా పోలీస్ స్టేషన్కి వచ్చింది. మరి మా స్టేషన్లో ఏమన్నా కట్టలు పెట్టుకుంటాము సార్ మేమన్నా? సార్ ఇట్లా పోయినా ఈ డబ్బులు కట్టి వాళ్ళని చెప్పేసి ఏం చేస్తాము? అది ఎక్కడో ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, మేబీ బీహార్ కానీ గుజరాత్ కానీ, అక్కడికి పోయేది లేదు, అక్కడి నుంచి అయ్యేది లేదు. కంప్లైంట్ రేట్ చేశాము. ఈవెన్ ఒకవేళ వాళ్ళు బ్యాంకులోంచి విత్డ్రా చేయకుండా ఉంటేనే డబ్బులు ఉంటాయి, లేదనుకో డబ్బులు వాళ్ళ డబ్బులు పోయినట్టే. ఒక IT employee 5 years 6 years నుంచి వర్క్ చేస్తుంది, నెలకు ప్రయాణం 1 lakh సంపాదిస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మోసపోయింది.
సో జస్ట్ నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో మీరు సెల్ ఫోన్కి బానిసలు కావద్దు. ఇక్కడ చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు సార్, అబ్బాయిలు మాట్లాడుతున్నారు, అమ్మాయిలు మాట్లాడుతున్నారు, నాకు నమ్మకం ఉంది సార్ అని చెప్పి మిమ్మల్ని నమ్మిస్తే, లేదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే వాళ్ళ వ్యూస్ బాగున్నాయి సార్ అని చెప్పేసి మీరు ఏమన్నా వాళ్ళ లింకులు క్లిక్ చేయడం కానీ ఇంకోటి ఇంకోటి క్లిక్ చేయడం కానీ చేస్తే మీ యొక్క మహిళలకు సంబంధించి మీ ఫొటోస్ వీడియోస్ తీసి దాన్ని అశ్లీలంగా చేయడం కానీ, లేదా బెదిరియడం కానీ, ఈవెందో నేను మైదుకూరులో పనిచేసినప్పుడు మగ నా దగ్గర సార్ మీరు మాట్లాడండి సార్, లేదా నేను చచ్చిపోతానన్నాడు. నువ్వు ఎందుకు నేను నువ్వు మోపిలో నువ్వెందుకు చచ్చిపోతావు, ఫోన్ నెంబర్ బ్లాక్ చేయరా, భయపడద్దంటే సార్ వాళ్ళు నా నెంబర్స్ అని నా కాంటాక్ట్ నెంబర్స్ అని చెప్పేసి బెదిరిస్తున్నారు సార్ అంటే, అప్పుడు ఈవెందో అప్పుడు నేను యూనిఫామ్లో వాళ్ళకు వాట్సాప్ వీడియో కాల్ చూసి ఇంకొకసారి రిపీట్ చేయొద్దని చెప్పి వార్న్ చేశాను. అంతవరకు చేయగలిగాం. ఏంటంటే సరే పోలీసులు ఎంటర్ అయ్యారు కదా అని వాళ్ళు కూడా ఆగిపోయారు అంతే. ఆ పర్సన్ వరకు ఆగిపోయారు. నెక్స్ట్ ఇంకొకడు. సో దయచేసి మీ పిల్లలకి ఇస్తే ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు ఇవ్వండి. అది విజ్ఞానానికి ఉపయోగపడే విధంగా, లేకపోతే మన చదువుకు ఉపయోగపడే విధంగా, లేదా ఏదైనా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా మాత్రమే ఇవ్వండి. దయచేసి మా పిల్లలు అలా కాదులే, మా పిల్లలు అలా కాదులే అని ఎవరి పిల్లల వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. సో దయచేసి ఈ విషయంలో మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్తగా మీరు కష్టపడి మీ పిల్లలు కష్టపడకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్లో చదివించి చేస్తున్నారు. మీరు గారాబం చేసే కొద్దీ, అంటే బయట గారాబం ఉండాలంటే కనపడని గారాబం ఉండాలి. ఈ విధంగా చేసే కొద్దీ వాళ్ళ ఆ విధంగా వింత ప్రవర్తన కలుగుతుంది. దయచేసి మాకు బద్వేలులోనే చాలా కేసులు వస్తున్నాయండి, 100% వస్తున్నాయి. మాకు మ్యాక్సిమం ఉన్న కాడికి కౌన్సిలింగ్ చేసి పంపిస్తున్నాము. సో ఇప్పుడు ఆ 6,90,000 సంగతి ఏంటంటే బ్యాంకులో ఉంటే వస్తుంది, లేకపోతే ఎవరి దగ్గరికి కలిసినా డబ్బులు రాదు. మీరు వాళ్ళు లక్ష IT employee కాబట్టి 6 నెలల్లో 7 నెలల్లో 1 lakh వస్తుంది కాబట్టి సరే అమ్మాయి రికవర్ అవుతుంది. బట్ సపోజ్ మీరు పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన ఏదో కూడా పెళ్లి కదా దాచుకునేది మీరు బ్యాంకులో పెట్టినప్పుడు మీ పిల్లలు ఏదైనా లింక్ ఇవ్వడం ద్వారానో ఏదైనా ఓటీపీ చెప్పడం ద్వారానో ఆ డబ్బులు పోతే దయచేసి తిరిగి రావండి. గుర్తు పెట్టుకోండి. ఆ గేమ్స్ పరంగా ఓటీపీల పరంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు హ్యాపీగా మీ పిల్లల యొక్క డ్యాన్సెస్ కానీ మీ కల్చరల్ ఈవెంట్స్ ఎంజాయ్ చేసి జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా. కొంచెం ఇక్కడ ఈ మధ్యకాలంలో కొన్ని చైన్ స్నాచింగ్ జరుగుతున్నాయి, బట్ పట్టుకున్నాము, బట్ రికవరీ కాలేదు. చైన్ స్నాచింగ్ జరిగింది, బైక్లో పోతూ చైన్లు గుంజుకున్నారు, ఒక నెల తర్వాత దొరికారు, బట్ రికవరీ కాలేదు. దొంగలు దొరికారు, జైలు పంపించాము, బట్ పోయిన ప్రాపర్టీ రికవరీ కాలేదు. సో దయచేసి గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇది నా సజెషన్. వన్స్ అగైన్ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
గారాబం చేస్తున్నారు, అతి గారాబం కూడా చేస్తున్నారు తల్లిదండ్రులు. ఎందుకంటే మా మాట కూడా వినడం లేదు సార్ అనే కింద తయారైనారు. ఇంకా మీ మాట వినకపోతే మా మాట వింటారా? ఒకసారి ఆలోచించండి. కన్నది మీరు, ఒక భవిష్యత్తు, ఒక కేర్ ఆఫ్, ఒక ఇంటి పేరు మీ మాతో ఉంటారు, రాత్రికి వచ్చిన తర్వాత మీతో ఉంటారు, మరి సెలవుల్లో మీతో ఉంటారు. మరి విద్యాపాయలు గతంలో అయితే ఇది చాలా స్ట్రిక్ట్ గా ఉండేది. ఇప్పుడైతే ఒక దెబ్బ కొట్టిన వెంటనే వాడు పోయి ఇంట్లో చెప్పడము, ఇంట్లో ఉండే తల్లిదండ్రులు బంధువులను వాళ్ళకి వీళ్ళకి చెప్పడం, అందరినీ తీసుకొని రావడం స్కూల్కి.
పోలీస్ స్టేషన్ కూడా పోతారు. కానీ మీరు చేయలేని పని మమ్మల్ని చేయలేయాల. మేము బెత్తం వాడకపోతే ఖచ్చితంగా సారుల్లో బెత్తం వాడతారు, గుర్తుపెట్టుకోండి. అది భగవంతుడు ఖచ్చితంగా బెత్తం మేము వాడాల. అది మాకు అవకాశం మీరు కలిగించలేదు కాబట్టి తల్లిదండ్రులు మీరు మా మీదకి రయ్యన వస్తున్నారు కాబట్టి మేము వాళ్ళకు అవకాశం కలిగిస్తున్నాం. వారి బెత్తం అటువంటి చిన్న బెత్తం కాదు, మా బెత్తాలు చిన్న చిన్నయే, కానీ వాళ్ళ బెత్తాలు మాత్రం ఒళ్ళు ఎముకలు.